నమస్తే, మాది కంబాలాపురం గ్రామం, శ్రీరంగాపురం మండలం, వనపర్తి జిల్లా. నేను ఇరవై రెండు వేల ఇరవై సంవత్సరంలో నాలుగున్నర ఎకరాల్లో ఆయిల్ ఫామ్ తోట వేశాను. అది మూడో సంవత్సరం నుంచి మేము హార్వెస్టింగ్ చేస్తున్నాము. మూడో సంవత్సరం నుంచి నాలుగో సంవత్సరం వరకు ఎకరాకు ఆరు టన్నులు వచ్చింది. నాలుగో సంవత్సరం నుంచి ఐదో సంవత్సరము ఎకరాకు ఏడు టన్నులు వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ కూడా హార్వెస్టింగ్ జరుగుతుంది. ఇది Pre Unique వాళ్ళు ఇక్కడే మా శ్రీరంగాపురంలో తీసుకెళ్తున్నారు.
ఎన్ని టన్నులు తీసుకున్నారు సార్ ఇప్పటివరకు?
ఇప్పటి వరకు డెబ్బై మూడు టన్నులు తీసుకున్నాం సార్. మొత్తం టోటల్ టోటల్ డెబ్బై మూడు టన్నులు తీసుకున్నాం సార్.
ఎకరానికి పదహారు టన్నులు యావరేజ్గా నాలుగున్నర ఎకరాలు కదా సార్?
నాలుగున్నర.
నాలుగున్నర ఎకరాల మీద ఆరో సంవత్సరం నడుస్తుంది ఆనంద్ రెడ్డి గారి తోట. ఇప్పటివరకు ఆనంద్ రెడ్డి గారు డెబ్బై మూడు టన్నులు, అంటే ఎకరానికి దాదాపుగా పదహారు టన్నులు యావరేజ్న హార్వెస్టింగ్ చేసి డబ్బులు అవి తీసుకోవడం జరుగుతుంది మన Pre Unique India company తరపున.